Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోజ్వల ఘట్టం మరికొద్ది గంటల్లో ఆవిష్కారం కానుంది. అయోధ్య రామమందిరం భారతదేశ శాశ్వత ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుందని రాష్టపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా నిన్న వైభవంగా కలశ శోభాయాత్ర జరిగింది. దేశంలో మహిళలకు సాధికారత కల్పించడమే కేంద్ర ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యమని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. లండన్ పర్యటన ముగించుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గత రాత్రి దుబాయ్ చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టారు. వార్తల వివరాలు. శ్రీరాముడు జన్మించిన పుణ్యభూమి ఎన్నో వివాదాలు, మరెన్నో ఆందోళనలు అవన్నీ ఇప్పుడు సమసిపోయి దేశ ప్రజలకు ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా విరాజిల్లనున్న అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠకు సర్వం సిద్దమైంది. మరికొద్ది గంటల్లో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠాపన కార్యక్రమం కన్నుల పండువగా జరగనుంది. ఈ కమనీయ దృశ్యాన్ని తిలకించడానికి దేశం నలుమూలల నుండే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుండి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, సాధు పుంగవులు అయోధ్యకు తరలివస్తున్నారు. ఆగమశాస్త్ర ప్రకారం ప్రాణప్రతిష్ఠకు ముందు జరిగే సాంప్రదాయ క్రతువు నిన్నటితో ఘనంగా ముగిసింది. ఈ చారిత్రక ఘట్టం కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటల నుండి మంగళధ్వనితో ఆరంభమవుతుంది. దాదాపు 2 గంటల పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన కళాకారులు శ్రీరామునికి నీరాజనం అర్పించనున్నారు. ఢిల్లీలోని కేంద్రీయ సంగీత నాటక అకాడమీ సహకారంతో యతీంద్ర మిశ్రా సంగీత ప్రదర్శన జరగనుంది. భిన్నత్వంలో ఏకత్వం ప్రతిబింబించేలా వివిధ రాష్ట్రాలకు చెందిన సంగీత వాయిద్యాలతో ప్రదర్శన నిర్వహిస్తారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కు చెందిన కుండలతో సంగీతం వాయించే ఘటం వాయిద్యం కూడా ఉంది. మధ్యాహ్నం 12:29 నుండి 12:30:32 మధ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఆ సమయంలోనే శాస్త్రబద్దంగా విగ్రహం కళ్లకు కట్టిన గంతలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆవిష్కరిస్తారు. కాశీకి చెందిన ప్రముఖ వేద ఆచార్య గణేశ్వర్ ద్రవిడ్, ఆచార్య లక్ష్మీకాంత్ దీక్షిత్ ఆధ్వర్యంలో ఈ క్రతువు జరుగుతోంది. పూజా కార్యక్రమాలు పూర్తయిన తరువాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు సందేశమిస్తారు. విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం రామజ్యోతి వెలిగిస్తారు. ఇక ఈ సాయంకాలం పట్టణం నాలుగు చెరగులా వెలిగించిన 10 లక్షల దీపాలతో అయోధ్య అద్భుత కాంతులతో వెలగనుంది.
శ్రీరాముని జీవితంతో విడదీయరాని అనుబంధం పెనవేసుకుపోయిన సరయూ నది దీపకాంతులతో ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసం దేశ విదేశాల నుండి తరలివస్తున్న విశిష్ట అతిథుల కోసం కనీవిని ఎరుగని రీతిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. విగ్రహ ప్రతిష్ఠాపన కార్యక్రమాన్ని ఈ రోజు ఉదయం 10 గంటల నుండి Akashavani, దూరదర్శన్లు ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో అయోధ్య ఆలయం సుందరంగా ముస్తాబైంది. భారతదేశ సంస్కృతి, ఆధ్యాత్మిక అంశాలతో శ్రీరాముని జీవితం ముడిపడి ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. అయోధ్యలో ఈరోజు బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాసిన లేఖలో ఈ విషయం పేర్కొంటూ, సుపరిపాలన అంటే రామరాజ్యమే గుర్తుకు వస్తుందని, సత్యం పలకడంలో ఉన్న గొప్పదనాన్ని జగదభిరాముని వల్లనే గ్రహించానని మహాత్మాగాంధీ పలు సందర్భాల్లో అన్నారని, అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవంతో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొందని ద్రౌపది ముర్ము వ్యాఖ్యానించారు. 11 రోజుల అనుష్ఠాన కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు నరేంద్ర మోదీని రాష్ట్రపతి ఆ లేఖలో అభినందించారు. భారతీయ సంస్కృతిని, ఉన్నత వారసత్వాన్ని, దేశ అభివృద్ది ప్రయాణాన్ని అయోధ్య రామమందిరం ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తనకు రాసిన లేఖకు నరేంద్ర మోదీ స్పందిస్తూ, ఈ చారిత్రక ఘట్టం భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తుందని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించిన ప్రత్యేక యాత్ర నిన్న ముగిసింది. ఈ పర్యటనలో భాగంగా రామాయణ ఘట్టాలతో సంబంధం ఉన్న ఆలయాలు, ప్రదేశాలను ఆయన సందర్శించారు. మహారాష్ట్రలోని పంచవటితో ప్రారంభమైన ఈ యాత్ర నిన్న తమిళనాడు రాష్ట్రంలోని ధనుష్కోటితో ముగిసింది. ఈ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షిలోని వీరభద్రస్వామి ఆలయాన్ని కూడా సందర్శించారు. రామాయణంలో లేపాక్షికి ప్రత్యేక స్థానం ఉంది. కాగా తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం సమీపంలో గల ధనుష్కోటి కోదండరామస్వామి ఆలయం సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పురాణాల్లో రాముడు నిర్మించినట్టుగా చెబుతున్న రామసేతును సందర్శించి అక్కడ భారతీయ జనతా పార్టీ పతాకాన్ని ప్రతిష్ఠించారు. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టు ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడానికి గత రాత్రి అయోధ్య చేరుకున్నారు. అయోధ్య చేరుకున్న చంద్రబాబు నాయుడు పలు ఆలయాలను సందర్శించారు. కాగా అయోధ్యలో పవన్ కళ్యాణ్ పాత్రికేయులతో మాట్లాడుతూ అయోధ్యలో రామమందిర నిర్మాణం కల 500 ఏళ్ల తర్వాత నెరవేరుతోందని ఆనందం వ్యక్తం చేశారు. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం తాను అదృష్టంగా భావిస్తున్నానని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అయోధ్యలో బాలశ్రీరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్న సందర్భంగా ఇప్పటివరకు జరిగిన పూజాక్షింతల కలశాల శోభయాత్ర ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా నిన్న వాడవాడలా వైభవంగా జరిగింది. జై శ్రీరామ్ నినాదాలతో కడప, కోనసీమ, ఒంగోలు, Vijayawada, తిరుపతి తదితర పట్టణాల్లో ఈ యాత్ర సాగింది. మహిళలు, చిన్నారులు, ఆయా పట్టణాల్లోని పలువురు ప్రముఖులు సాంప్రదాయ దుస్తులు ధరించి కలశాల శోభయాత్రలో పాల్గొన్నారు. రాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో దేవాలయాలను పరిశుభ్రం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు పలు పట్టణాలలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు ఆలయాలను పరిశుభ్రం చేశారు. దేశంలో మహిళలకు సాధికారత కల్పించడమే కేంద్ర ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యమని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ నగరంలో జాతీయ నైపుణ్యాభివృద్ది సంస్థను నిన్న ఆయన ప్రారంభిస్తూ మహిళలకు సాధికారత కల్పించే అనేక పథకాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోందని చెప్పారు. మహిళల బేటీ బచావో బేటీ పడావో, ప్రధానమంత్రి ఉజ్వల యోజన వంటి పథకాలు మహిళలకు ఎంతగానో అండగా నిలుస్తున్నాయని తెలిపారు. లండన్ పర్యటన ముగించుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గత రాత్రి దుబాయ్ చేరుకున్నారు. అక్కడి రివర్ ఫ్రంట్ అభివృద్దిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రముఖ గ్లోబల్ సిటీ ఆర్కిటెక్ట్లు, డిజైనర్లతో ఆయన సమావేశమయ్యారు. హైదరాబాద్లో మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ది, వాణిజ్య భవనాల సముదాయం, పెట్టుబడి మార్గాలపై రేవంత్ రెడ్డి చర్చించారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి వారు ఆసక్తి కనబరిచారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏపీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల బాధ్యతలు స్వీకరించారు. Vijayawada నగరంలో నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో ప్రస్తుత అధ్యక్షులు గిడుగు రుద్రరాజు నుండి ఆమె బాధ్యతలు చేపట్టారు. ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం తనకు అప్పగించిన ఈ బాధ్యతలను తాను చిత్తశుద్దితో నిర్వహించి రాష్ట్రంలో పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేస్తానని తెలిపారు. ప్రస్తుత వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అభివృద్ది కుంటుపడిందని విమర్శించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని, ప్రత్యేక హోదాతోనే రాష్ట్రంలో అభివృద్ది సాధ్యమవుతుందని షర్మిల పేర్కొన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్లో సమ్మె జరుపుతున్న అంగన్వాడీలు ఈరోజు చెలో vijayawada కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ ప్రతినిధులు నిన్న Vijayawada లో పాత్రికేయులతో మాట్లాడుతూ తాము శాంతియుతంగా చెలో vijayawada కార్యక్రమం నిర్వహిస్తామని పలు ప్రజా సంఘాలు తమకు మద్దతునిస్తున్నాయని తెలిపారు. కాగా అంగన్వాడీల చెలో vijayawada కార్యక్రమానికి పోలీసుల అనుమతి లేదని Vijayawada నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా తెలియజేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోజ్వల ఘట్టం మరికొద్ది గంటల్లో ఆవిష్కారం కానుంది. అయోధ్య రామమందిరం భారతదేశ శాశ్వత ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుందని రాష్టపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా నిన్న వైభవంగా కలశ శోభాయాత్ర జరిగింది. దేశంలో మహిళలకు సాధికారత కల్పించడమే కేంద్ర ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యమని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. లండన్ పర్యటన ముగించుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గత రాత్రి దుబాయ్ చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.